నొక్కితే మీరు ఇచ్చేదెంత, మీరు ప్రజల నుంచి తీసుకుంటున్నదెంత? ఒక చేత్తోనేమో మట్టి చెంబిస్తున్నారు, ఇంకో చేత్తోనేమో వెండి చెంబు తీసుకుంటున్నారు. అర్థమవుతుందా అమ్మా? అర్థమవుతుందా తల్లి? ఇంతమంది బిడ్డలు ఉన్నారే, యువకులు ఉన్నారే, ఉద్యోగాలు వస్తున్నాయా నానా? ఏమా ఉద్యోగాలు వస్తున్నాయా? ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు? అధికారంలోకి రాకముందు, అధికారంలోకి వచ్చిన వెంటనే 2,30,000 ఉద్యోగాలను భర్తీ చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి జనవరికి జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. వచ్చిందా? వచ్చిందా? మెగా డిఎస్సి 20,000 23,000 ఉద్యోగాలుంటే ఎందుకు భర్తీ చేయడం లేదు చంద్రబాబు? సిగ్గులేదా? 7,000కే ఇచ్చావు నోటిఫికేషన్లని ఆ రోజు ఎద్దేవా చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు వరకు కూడా అదే 23,000 ఉద్యోగాలు ఖాళీగా ఉంటే మెగా డిఎస్సి కాకుండా ఒక దగా డిఎస్సి 6,000 ఉద్యోగాలతో మరి ఎందుకు నోటిఫికేషన్ ఇచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి గారు? అది కూడా 5 సంవత్సరాల తర్వాతనా? 5 సంవత్సరాలు ఏం చేశారు? గుట్టి గుర్రాలకు పళ్ళు తోమేరా? 5 సంవత్సరాలు ఏం చేశారు? గాడిదలు కాసారా? 5 సంవత్సరాలు కనీసం కుంభకర్ణుడైనా 6 నెలలు నిద్రపోతాడు, 6 నెలలు లేస్తాడే. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? 4.5 సంవత్సరం నిద్రపోయాడు కదా. 4.5 సంవత్సరం తర్వాత ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయని 2 నెలల ముందు నోటిఫికేషన్లు ఇస్తే ఆ పరీక్షలు ఎప్పుడు కావాలి? మన బిడ్డలకు ఉద్యోగాలు ఎప్పుడు రావాలి? అది అయ్యేదా సచ్చేదా? వస్తున్నాయా ఉద్యోగాలు? ఆఖరికి మన బిడ్డలైతే 10,000 రూపాయలకు 12,000 రూపాయలకు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటుంటే కూలీ నాలీ చేసుకుని చదివించిన తల్లిదండ్రులకు ఎంత బాధగా ఉండాలి. ఇదేనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే? ఎవరిని ఆదుకుంది వైసీపీ ప్రభుత్వం? అసలు వైఎస్ఆర్ సిపిలో వైఎస్ఆర్ ఎక్కడున్నాడన్నా? ఉన్నాడా? వై అంటే వైవి సుబ్బారెడ్డి, ఎస్ అంటే సాయిరెడ్డి, ఆర్ అంటే సజ్జల రామకృష్ణ. వీళ్ళ ముగ్గురే మిగిలారు ఆ పార్టీలో. రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడో కనుమరుగైపోయారు. ఇప్పుడు సాక్షి టీవీలో రాజశేఖర రెడ్డి గారు లేరు, సాక్షి పేపర్లో రాజశేఖర రెడ్డి గారు లేరు, వైసీపీ పార్టీలో రాజశేఖర రెడ్డి గారు అంతకంటే లేరు. అందుకే చెప్తున్నా, మాట నిలబెట్టుకోలేని వాడు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టలేడు. మీరందరూ ఆలోచన చేయండి. రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడికి వచ్చింది అంటే, కాంగ్రెస్ పార్టీలో చేరింది అంటే ఎందుకు చేరింది? ఎందుకంటే ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే రాహుల్ గాంధీ గారు మనకు ప్రత్యేక హోదా అధికారం లేకొచ్చిన వెంటనే 10 సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తానని రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీలో మేనిఫెస్టోలో చేర్చారు కాబట్టి ఆ మాటను పట్టుకొని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. మనకు ప్రత్యేక హోదా కావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. పోలవరం ప్రాజెక్టు లాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు పూర్తి కావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. రాజధాని కట్టాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. 10 సంవత్సరాలు చూసాం, బీజేపీ పార్టీకి చిత్తశుద్ధి లేదు, వైసీపీకి లేదు.
తెలుగుదేశం పార్టీకి లేదు. మీ అందరూ ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొస్తే మన ఆంధ్ర రాష్ట్రం జాతకమే మారిపోతుంది. మీరు ఆశీర్వదించండి. రాజశేఖర రెడ్డి బిడ్డ మాటిస్తుంది, కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ అభివృద్ధి పాలన ప్రతి ఇంటి గడపకు తీసుకొస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక రైతులకు రుణమాఫీ 2 లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ.